చెన్నూరులో వీధి కుక్కలు సైరవిహారం చేస్తుంటే ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. ప్రధాన రహదారులతో పాటు వీధుల్లో రాకపోకలు సాగిస్తూ లైన్గడ్డ, బస్టాండు, అస్నాదు ఈ ప్రాంతాల్లో రాత్రి వేళలో కుక్కలు అరుపులతో ప్రజలు తీవ్ర ఆందోళన చెందుతున్నారు. వీటి సంచారం అధికంగా ఉన్న ప్రాంతాల్లో అవసర నిమిత్తం బయటకు వెళ్లేందుకు చేతిలో కర్రలు పట్టుకోవాల్సి వస్తుందని అన్నారు. సో కుక్కల బెడద ఎక్కువ అవుతుందంట. మరి కుక్కల బెడద ఎక్కువ కాకుండా ఏం చేయాలంటే అక్కడ బాగా సర్వే నెంబర్ 840లో బాగా భూములు ఉన్నాయి కదా, అందరు ఆక్రమించుకున్నారు కదా, అక్కడ ఈ కుక్కలకు సంబంధించిన షెడ్డు నిర్మించి చికెన్ సెంటర్ నుంచి వచ్చే వేస్టేజ్ కానీ, ఏదైనా రెస్టారెంట్లో లేకపోతే ఫంక్షన్ హాల్ నుంచి వచ్చే వేస్టేజ్ ఫుడ్ను వాటికి వేసి చుట్టూ వాటిని బంధించినట్టుగా కంచేసి దాంట్లో ఉంచితే బెటరు. లేదనంటే మనుషులను పిక్క తినే పరిస్థితి ఉంది. కుక్కలే మనుషులను పిక్క తింటున్నాయి. అవి మృగాల లెక్క, అంటే పుల్లు సింహాల లెక్క, గ్రామ సింహాలు కాస్త సింహాలు అయ్యే పరిస్థితి కనిపిస్తుంది. వివాదాస్పదంగా కుక్కల చంపివేత ఘటన. చెన్నూరు పట్టణంలోని పలు ప్రాంతాల్లో వీధి కుక్కలను కొందరు వ్యక్తులు పదునైన ఆయుధంతో చంపివేసిన ఘటన మంగళవారం సామాజిక మాధ్యమాల్లో చక్కర్లు కొట్టడం స్థానికంగా వివాదాస్పదంగా మారింది. పురపాలక సంఘం కార్యాలయంలో సఫాయి కార్మికుడిగా విధులు నిర్వహిస్తున్న బాపు ఈ ఘటనకు పాల్పడినట్టుగా సామాజిక మాధ్యమాల్లో ప్రసారమైన వీడియోల్లో ఒప్పుకున్నాడు. అంటే చెన్నూరు మున్సిపాలిటీలో పనిచేసే ఈ యొక్క సఫాయి కార్మికుడు బాపు ఆ కుక్కలను చంపినట్టుగా ఒప్పుకున్నాడట. అయితే కుక్కలను ఎందుకు హతమార్చావని అతని ఎదుటి వ్యక్తి ప్రశ్నించగా మున్సిపల్ చైర్పర్సన్ అర్చనా గిల్డా భర్త రామ్లాల్ గిల్డా సూచన మేరకు చంపానని పేర్కొన్నాడు. అక్కడ చెన్నూరు మున్సిపాలిటీలో రామ్లాల్ గిల్డా అంటే వాళ్ళ భర్త, అంటే అర్చనా గిల్డా గారు మున్సిపల్ చైర్పర్సన్గా ఉన్నారు. వాళ్ళ భర్త రామ్లాల్ గిల్డా ఆదేశాలు ఇచ్చినట్టు. ఎందుకంటే మన లోకల్ అందరూ తెలుసు కదా, భార్య కౌన్సిలర్ అయితే భర్త కూడా అధికారం చెలాయిస్తాడు. అది తెలంగాణలో సర్వసాధారణం అయిపోయింది. తెలంగాణ కాదు, అధికారం తప్పకుండా చెలాయించాల్సిన పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది. పట్టణంలో వీధి కుక్కల బెడద తీవ్రంగా ఉందని వాటిని చంపివేయాలని రామ్లాల్ గిల్డా తనకు చెప్పడంతో 3 రోజుల క్రితం 5 కుక్కలను తన వద్ద ఉన్న బరిసెతో చంపానని చెప్పాడు. రాత్రి ఇద్దరు మిత్రులతో కలిసి ఆటోలో వెళ్ళి గాంధీ చౌకు, పెద్ద చెరువు, రావి చెట్టు ప్రాంతాల్లో ఉన్న కుక్కలను చంపినట్టు అతను ఒప్పుకున్నాడు. ఒకవైపు ఇదంతా సామాజిక మాధ్యమాల్లో చెక్కలు కొడుతుండగానే చైర్పర్సన్ భర్త రామ్లాల్ గిల్డా తనకు కుక్కలను చంపమని చెప్పలేదని, తనకున్న పంది పిల్లను కుక్కలు చంపివేయగా, అంటే ఆ వ్యక్తి యొక్క పంది పిల్లను కుక్కలు చంపగా వాటిపై కోపంతో తానే 2 కుక్కలను చంపేశానని పోలీసులు సీసీ ఫుటేజ్ ఆధారంగా ఇటీవల తాను నిలదీస్తే భయపడి చైర్పర్సన్ భర్త పేరు చెప్పానని సఫాయి కార్మికుడు పేర్కొన్న మరో వీడియో సామాజిక మార్గాల్లో ప్రసారమైందంట. ఇక్కడ ఆసక్తికర విషయం ఎందుకనంటే ఇక్కడేమో కుక్కలు గ్రామ సింహాలు కాస్త సింహాలై కుక్కలు కరుస్తున్నాయని చెప్పి ఇక్కడ ఒక వార్త ఇదే పేపర్లు ఇచ్చిండ్రు. ఇక్కడేమో కుక్కలు ఈ విధంగా ఉన్నాయి కాబట్టి వాటిని చంపివేయమని చెప్పి అక్కడ ఉన్న మున్సిపాలిటీ చైర్పర్సన్ వాళ్ళ భర్త రామ్లాల్ గిల్డా గారు చెప్పినట్టుగా సఫాయి కార్మికుడు ఒప్పుకున్నాడు. తర్వాత మళ్ళీ మాట మార్చి ఏం చెప్పాడంటే, లేదు లేదు నేను అంటే భయపడి ఆయన పేరు చెప్పినా, తప్పించుకునే ప్రయత్నం చేయడానికి ఆయన పేరు చెప్పినా, వాస్తవానికి ఆ సఫాయి కార్మికుడికి, బాపు అనే సఫాయి కార్మికుడికి 2-3 పంది పిల్లలు ఉన్నాయట. ఆ పంది పిల్లలను అంటే ఆ పంది పిల్లలు ఉంటే ఆ పంది పిల్లలను కుక్కలు చంపేసినాయట. చంపేశాయి అనే కోపంతో వాటిని చంపినా అని చెప్పి తనకున్న పంది పిల్లలను కుక్కలు చంపగా వాటిపైన కోపంతో బరిసెలతోటి తన స్నేహితులతో కలిసి కుక్కలను చంపిన అంతే తప్ప లేదు లేదు చైర్పర్సన్ వాళ్ళ భర్తకు ఆయన నాకు చెప్పలేదు, నేను చంపలేదు అని చెప్పి మళ్ళీ ఒప్పుకున్నాడంట. మరి ఏది నిజమో ఏది అబద్ధమో పోలీసులు దర్యాప్తు తెలుసున్నట్టుగా తెలుస్తుంది. వాస్తవానికి ఎవరు కూడా అంటే కొంతమంది ఉంటారు, ఎట్లా అంటే వార్డు మెంబర్లు గ్రామ పంచాయతీలో కానీ మున్సిపాలిటీల కౌన్సిల్లో కానీ ఈ కుక్కలు బాగా వస్తున్నాయని చెప్పి చాలామంది కంప్లైంట్ చేసినప్పుడు వీళ్ళు కూడా ఒక అసహనం గురవుతారు. అరే ఈ కుక్కల్ని ఏం చేద్దాం, మరి వీటికి మందు పెట్టి చంపద్దు అని చెప్పి వీటిని తీసుకుపోయి ఆపరేషన్ చేసి తీసుకొచ్చి మళ్ళీ వదిలిపెడుతున్నారు. ఇవేమో రెచ్చిపోయి అందరిని కరుస్తున్నాయి. రేపు ఈ కుక్కలను కూడా కంట్రోల్ చేయకపోతే కౌన్సిలర్ కుక్కలను కంట్రోల్ చేయలేకపోతాడు, సర్పంచ్ కంట్రోల్ చేయలేకపోతాడు, వీళ్ళకి ఎందుకు ఓట్లు వేయాలని జనాలు తిట్టుకుంటారని కూడా కొంతమంది అక్కడక్కడ అన్నంలో వాటికి విషం పెట్టి చంపిన ఘటనలు ఉన్నాయి. మరి ఇక్కడేమో బరిసెతో చంపిన అని చెప్పి అతను ఒప్పుకున్నాడు. ఏది ఏమైనా కూడా అంటే జంతువులను చంపకుండా ప్రత్యామ్నాయం ఆలోచించాలి. నిజంగా మానవ ప్రాణమే ఇంపార్టెంట్. నిజంగా అది ప్రాణాలకి హాని చేసినప్పుడు తప్పని పరిస్థితుల్లో ఆత్మరక్షణ కోసం చేయాలి తప్ప ఇట్లా కక్ష కట్టి పగబట్టి ఆ యొక్క మూగజీవాలను చంపడం కరెక్ట్ కాదు. అవి ఆ కుక్కలకు అంటే వెటర్నరీ డాక్టర్ని పిలిచి ఇట్లా అంటే అవి మనుషులను కొరకకుండా చంపకుండా వాటికి ఏదైనా ఇంజక్షన్ చేయడం కానీ, లేదంటే వాటికి ఊరి చివర మా పశువులకు కదా బంజరు దొడ్డి పెట్టినట్టుగా ఈ కుక్కలకు కూడా ఏదన్నా దూరంగా నివాసాలకు దూరంగా కుక్కలనైనా విడిచిపెట్టి వాటికి ఏమైనా ఫుడ్ లాంటిది పెడితే ఈ విధంగా అయినా చేయకుండా ఉంటాయి.